బా నమస్తే అంకుల్.
నమస్తే.
హాయ్ నాన్న.
హాయ్ రా, ప్రాక్టీస్ అయిందా?
అయిపోయింది.
గుడ్ మార్నింగ్ రా.
మార్నింగ్ కాదురా, ఈవినింగ్. ఏరా, ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి దాటేస్తూ ఉంటావు. ఇంతకీ మీ వాడు ఏం చేస్తున్నాడు రా?
అది అది ముందు కాఫీ తీసుకోరా, మీ చెల్లెమ్మ చేతి కాఫీ చాలా బాగుంటుంది.
కాఫీ తీసుకోండి అన్నయ్య.
సరే కానీ ఇంతకీ మీ వాడు సంగతి?
అదేరా, మీ అబ్బాయి అమెరికా ప్రయాణం ఎంతవరకు వచ్చిందని.
అన్నీ అయిపోయాయి, వచ్చే నెల వెళ్తున్నాడు. మీ వాడి సంగతి చెప్పవేరా?
అమ్మా,
మా అన్నయ్య హాకీ ప్లేయర్, సెంటర్ ఫార్వర్డ్ ఆడతాడు.
ఏదో ఆక్స్ఫర్డ్లో చదువుతున్నంత గ్రేట్గా చెప్తున్నావేంటమ్మా?
ఈ రావు అంకుల్ ఏంటమ్మా, ఎప్పుడు నా గురించి తప్ప వేరే టాపికే ఉండదు ఆయనకి.
ఆయన కొడుకు గురించి గొప్పలు చెప్పుకోవాలంటే నీ గురించి ఏదో ఒకటి అడగాలి కదరా.
సరే సరే, స్నానంకి వెళ్తున్నా.
ధనా, కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా.
సరే ఇస్తున్నా.
ఏంటో ఇదనా, తిన్నదరగటానికి ఆట కానీ బతకడానికి కాదు. వయసు వచ్చాక కాస్త బాధ్యతలు తెలుసుకోవాలి. మావాడిని చూడు,
సరే.
అందులోనూ హాకీ. ఏదైనా ఉద్యోగం చూసుకుని కాస్త మీ నాన్నకు బరువు తగ్గించబోయి.
ఈగారు ఎర్లీగా రమ్మన్నారు కదా, వెళదాం పదా. పార్వతి, నువ్వు తాగరా.
తెస్తున్నా.
అలాగే. బా, నీ తొందర కూర నోరు కాలింది. ఇదిగోనమ్మా.
వస్తా పార్వతి, నువ్వు పదా.
వస్తానమ్మా. ఈ కంగారు ఏదో ధనాగాడి మీద చూపించరా.
ఇప్పుడు అదే నస. హలో,
చాలాసేపు నుంచి కరెంట్ లేదండి.
ఏ ఏరియా అమ్మా?
క్యాంప్ అండి.
పోల్ నంబర్,
113 బై అండి.
సర్వీస్ నెంబర్ అమ్మా?
341 అండి, పల్నాడు కాలనీ 4వ వీధి. తొందర పంపించేయండి.
ఒక అరగంటలో ఉంటారమ్మా.
Thanks అండి.
ఏరా, షిఫ్ట్ అయిపోయిందా?
ఇప్పుడే కంప్లైంట్ వచ్చిందిరా, నోట్ చేశాను, చూసుకో.
నేను చూసుకుంటాలే.
వెళ్తాను.
సరే.
హాయ్ నాన్న.
హాయ్ రా. నేనే వచ్చేసేవాడిని కదరా.
బేరం తగిలింది నాన్న, చూసుకొని ఇటు వచ్చేసాను.
సర్లే, బీచ్ రోడ్ నుంచి పోనీ.
సరే.
మా చిన్నప్పుడు రోడ్లు ఇలా ఉండేవి కావురా, బీచ్లోకి దిగడానికి మెట్లుండేవి. ఏవిఎన్ కాలేజ్ బ్యాచ్ కదా, బైక్లో వేసుకుని తెగ తిరిగేసేవాళ్ళం. రే, ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు?
ఏం లేదు నాన్న.
చెప్పరా, పర్లేదు.
ఎవరైనా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే హాకీ ఆడుతున్నాడు, ఆటో వేస్తున్నాడు అంటే మీకు చాలా అవమానంగా ఉంది కదా.
కొంగళ పురుగులను చంపేసి సీతాకోకచిలకలు లేవని ఏడిచే వెధవలరా మనవాళ్ళు. కెరియర్ని కరెన్సీతో కొలిచే వెధవలకి నువ్వు గొంగళి పురుగులానే కనిపిస్తావు. కానీ నాకు మాత్రం నువ్వు ఎగరబోయే అందమైన సీతాకోక చిలకలాగానే కనిపిస్తావు. వీళ్ళందరి విషయాలు మర్చిపోయి నీ గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి.
సరే నాన్న.
పద, అమ్మ ఎదురు చూస్తుంటుంది.
ఏది ఇది కొట్టు. అయ్యో కొట్టు.
నాన్నా.
భలే వస్తాడ్రా మీ వాడు, స్కూల్ బెల్ కొట్టినట్టు.
రేయ్, నీ కొడుకు నీ కోసం ఎప్పుడైనా వచ్చాడా అని నేను అడిగానా? నువ్వు నీ కొడుక్కి ఏటీఎం రా. నా ధన నా కోసం ఎనీ టైం. అది తేడా. ఇలేవా రేపు కడుతున్నారా?
ఏంటి నాన్న ఏం మాట్లాడట్లేదు?
అదేరా పరి విషయం. నీకు ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం అని నాకు తెలుసురా.
ఇష్టమే నాన్న, కానీ వాళ్ళ నాన్న ఒప్పుకోవాలి కదా.
ప్రతి తండ్రి తన కూతుర్ని ఓ గొప్పవాడికి ఇచ్చి పెళ్లి చేయాలని ఆలోచిస్తాడురా. కాకపోతే ఆ గొప్ప ఏంటి అన్న దాంట్లోనే చిన్న తేడా. డబ్బు హోదా కంటే ప్రేమ ఉన్నోడే గొప్పోడ్రా. నానా నువ్వేం దిగులు పడకరా.
సరే.
నువ్వు నీ గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయి. నీ నేషనల్స్ అయ్యేలోపు వాళ్ళ నాన్న నేను ఒప్పిస్తాను.
ఏంటి సార్ ఈసారి కూడా మనం అనుకునేది ఏదీ జరగలేదు.
మనం అనుకున్నది జరిగిందా లేదా అనే కంటే మనం ప్రయత్నం చేశాం. పేరెంట్స్ తమ పిల్లల్ని సానియాలా టెన్నిస్ స్టార్ని, సచిన్లా క్రికెట్ స్టార్ని చేయాలనుకున్నంతకాలం పరిస్థితి ఇలాగే ఉంటుంది. టెన్నిస్ని క్రికెట్ని ఆదరించినట్టుగా జనాలు హాకీని కూడా ఆదరించే రోజు వస్తుంది.
వస్తుందంటారా సార్?
రావాలి ధన. జనాల మైండ్ సెట్ మారనంతకాలం హాకీ మన జాతీయ క్రీడ అని పుస్తకాల్లో మాత్రమే చదువుకునే రోజు వస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే నీలాంటి వాళ్ళు మనకు కావాలి.
వీళ్ళు దించాక ఇంటికి వెళ్ళిపోతారా?
సరే.
ఎవరో చూడు.
ఉజ్జురా.
ఉజ్జువా? ఏది ఏది?
ఇదిగో మాట్లాడు.
ఉజ్జు గారు చెప్పండి.
రేపు కాఫీకి వస్తారా?
అయ్యి బాబాయ్, మీరు పిల్లలగానే టీకైనా వచ్చేస్తానండి.
పోలీసురా?
నేను మళ్ళీ చేస్తానండి. అరే తీ, తొందర.
ఓ ఓకే ఓకే.
పక్కది పక్కది.
ఇక్కడ కాసారేట్రా?
Sir same number sir.
Check చేయి.
అరే ఏట్రా నా కొడుకులు పారిపోతున్నారు?
పారిపోతున్నారా?
దిగు దిగు దిగు.
అనియా ఏట్రా ఇది?
ఏంట్రా ఇది?
అనియా బేరం దించడానికి వచ్చామనియా.
మాకు తెలుసురా.
అనియా మాకేంటి తెలీదనియా.
చూడండి.
ఓ ఆ సామాన్లు కూడా ఆల్వే మాయ కాదు.
Sir liquor sir.
ఒడి అమ్మ లిక్కరా?
ఇదేట్రా అనియా మాకేంటి తెలీదనియా. అగా ఆల్వనియా పారిపోతున్నారు.
రే ఉండరా, సార్ వస్తున్నారు.
ఎస్ఐ వరకు ఎందుకు భయ్యా?
సార్తో మాట్లాడు.
సార్ సార్ మాకేంటి తెలియదు సార్. ఇందాక వాళ్ళు దిగి పారిపోయారు సార్. ఆలో సార్ అయ్యి కొట్టు సార్.
కథలు చెప్పకండి రా. ఏ పార్టీ పనిచేస్తున్నారు?
సార్ నిజంగా మాకేం తెలియదు సార్.
లేదు సార్ మాకు తెలియదు సార్. బేరం
మర్యాద కడితే మీరేం చెప్తారా? రే బండి సీజ్ చేసి వీళ్ళిద్దరిని జీపులోకి ఎక్కించండి.
సార్ ఓకే సార్.
సార్ ఏంటి సార్?
లోపలేసి నాలుగు తోమితే నిజాలు బయటకు వస్తాయి. బేవర్సదోలు.
ఆగనియా అనియా అని
పదండ్రా
భయ్యా భయ్యా ఇక్కడే చూసుకుందాం భయ్యా.
ఉండనియా. నా కొడుకులు మమ్మల్ని
భయ్యా
పదండ్రా, అవన్నీ స్టేషన్లో చెప్పుకుందరు
ఇరికించారనియా.
స్టేషన్ వరకు ఎందుకు భయ్యా, ప్లీజ్ భయ్యా.
కానీ నడ.
మాయ, అరే మాయ ఇచ్చాడు.
నమస్తే సార్, నేను మాట్లాడొస్తాను. ధనా కోచ్ నేనే సార్. అసలు ఏం జరిగింది?
Liquor case Bhanu.
ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది సార్.
చూడు బాను, రోజు మా డ్యూటీలో ఇలాంటి వాళ్ళని చాలామందిని చూస్తుంటాం. నీకు వీళ్ళు స్టూడెంట్స్గానే తెలుసు, కానీ నా దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది, పలానా నెంబర్ ఆటోలోనే ఫారెన్ లిక్కర్ స్మగ్లింగ్ చేస్తున్నారని.
ఇంపాసిబుల్ సార్, వాళ్ళు అలాంటి పనులు చేయరు.
బాను.
సార్, నా హామీ మీద వాళ్ళని వదిలిపెట్టండి సార్, ప్లీజ్.
సరే, ఇంకా కేసు బుక్ చేయలేదు, తీసుకెళ్ళు. 302 అలా పంపించేయి.
Sir. Okay sir.
Thank you sir.
It's okay. Bhanu, ఏదైనా అవసరం ఉంటే రావాల్సి ఉంటుంది.
Okay sir.
బాబు, నీ పేరేంటి?
ధనా సార్.
కొంచెం జాగ్రత్తగా ఉండు.
Thank you Banu, ఈ టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను.
భలేవారండి, వీళ్ళ ఫ్యూచర్ కంటే ఇబ్బంది పెద్దదా? జాగ్రత్త.
అలాగే సార్.
వస్తానండి.
Thank you.